అందరికీ నమస్కారం. నా పేరు చలపతిరాజు. నటుడిగా మీకు తెలుసు, కానీ నేను సాహితీ ప్రియుణ్ణి కూడాను. అసలు మీ ముందుకు రావడానికే కారణం అది. నేను ఇటీవల ఒక పుస్తకం చదివానండి, అద్భుతమైన పుస్తకం, kavana garbaralu అనేసి. నేను చిన్నప్పుడు పెద్ద బాలశిక్ష చదివినప్పుడు నేను ఎంత ఆనందపడ్డానో, ఈ kavana garbaralu అనే పుస్తకం చదువుతున్నప్పుడు అంతే ఆనందాన్ని పొందాను. ఆనందమైన, రుచి అయిన, అందమైన మనం ఒక్కళ్ళమే అనుభవించకూడదు, మన తోటి వాళ్ళకు కూడా పంచాలి. ఆ ఉద్దేశంతోనే నేను మీ ముందుకు వచ్చాను. అడివి బాపిరాజు గారి దగ్గర నుంచి సినీ రచయితలు, గేయ రచయితలు, కవిత్వాలు రాసేవాళ్ళు, విప్లవ రచయితలు, ఎంతో గొప్ప రచయితల్ని మనకు పరిచయం చేసిన జ్ఞాన భాండాగారం ఈ kavana garbaralu. అంతెందుకు, 100 ఏళ్ల సాహితీ ప్రపంచంలో పుట్టిన కవులందరూ కలిసి ఒకే చోట ఇష్టాగోష్ఠి పెట్టుకుంటే ఎలా ఉంటుంది? వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది? మనం ఊహించుకోగలం కానీ చూడగలమా? కానీ ఈ kavana garbaralu పుస్తకం చదివితే మాత్రం మీకు అదే అనుభూతి కలుగుతుంది. మీరు చదవండి, మీ పిల్లల చేత చదివించండి. మన సంస్కృతి సాంప్రదాయాలను ముందు తరాలకి తీసుకెళ్ళడానికి వారధులవుతారు, సారథులవుతారు. Thank you.